Hi everyone, అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకుంటూ ఇవాల్టి రొటీన్ వ్లాగ్ షేర్ చేస్తున్నాను. ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి మార్గశిర మాసంలో గురువారం రోజు పూజ నేను ఎలా చేసుకున్నాను, అలాగే రేగికాయలతో రేగి తొక్కు మనం ఎన్ని రోజులు నిల్వ చేసుకోవచ్చు, అలాగే మా నంద్యాలలో బాబా గుడి ఉందండి. సో షిరిడీలో ఉన్నట్టుగా ఉన్నారనమాట. ఆ వీడియో కూడా ఈ వీడియోలోనే షేర్ చేస్తాను. ఇంకా ఈరోజు ఉదయం లేవంగానే మామూలుగా ప్రధాన గడప దగ్గర ఈ విధంగా తుడుచుకొని ఇలాగా ముగ్గు వేసేసుకుంటున్నాను. మనము ప్రధాన గడపను పూజించుకోవాలి అనుకుంటే క్లాత్ని గట్టిగా పిండి గడపనంతా నీట్గా తుడిచి ఆ తర్వాత పసుపు ఎక్కడ తెరిప లేకుండా పట్టించుకొని ఇలాగా గంధం బొట్టు అలాగే కుంకుమ బొట్టు పెడితే నిలబడతాదండి. ఇలాగ పెట్టేసుకొని ఆ తర్వాత ముగ్గు ఇలాగ వేసేసుకుంటున్నాను. బియ్యపిండిలో కొంచెం నైస్ ముగ్గు కలుపుతానన్నమాట. సో రెండు భాగాలు బియ్యపిండి అయితే ఒక్క భాగము నైస్ ముగ్గు కలిపి ఇలాగా వేస్తూ ఉంటాను. అయితే నాకు పురి ముగ్గులు చాలా బాగా వచ్చండి. అంటే బాగా అంటే బాగా కాదు, పర్వాలేదండి, వందలో ఎయిటీ శాతం మాత్రం ఇలాగ వస్తుందన్నమాట. అయితే ఎంత పెద్ద ముగ్గునైనా చిన్నగా ఇలాగ వేయగలను.
శుభమునందించు పచ్చని నీ మోము మనసు మురిపించు చల్లని నీ చూపు నోము నోచేటి మా భక్తి జూచి చిరుమందహాసముతో కానరావమ్మా.
మెయిన్గా ఏంటంటే గాన మార్గశిర మాసంలో గురువారాలను లక్ష్మీవారాలుగా కూడా భావిస్తామండి. అందులో ఏకాదశి కలిసింది అని చెప్పేసి ఇలాగా ఉదయాన్నే లేవంగానే ఈ విధంగా గడపను అలంకరించుకున్నాను. అలాగే తులసి కోట దగ్గర కూడా అలంకరించుకొని దీపం పెట్టేశానండి. సో ప్రధాన గడపను ఎంత బాగా అలంకరించుకుంటామో అంత బాగా మన ఇంటికి లక్ష్మీదేవి వస్తుంది. అలాగే తూర్పు వాకిలి ఉన్న వాళ్ళైతేనేమి, ఏ వాకిలి ఉన్న వాళ్ళైనా ప్రధాన గడపకి ఆపోజిట్ మనకు పెరటి గడప ఉంటే పెరటి గడపను కూడా మనం చక్కగా పసుపు పెట్టుకొని అలంకరించుకోవాలి. అయితే నేను వడ్ల తోరణం తెప్పించుకున్నాను కదా, సో వడ్ల తోరణానికి ఈ విధంగా వైట్ చామంతి, అలాగే ఎల్లో చామంతి, గులాబీ ఇలాగ పెట్టి అలంకరించుకున్నాను. ఇంకా ఇంట్లోకి వచ్చానండి. చక్కగా ఈ విధంగా చామంతులు గులాబీలతో ఇలాగ అలంకరించుకున్నాను.
మనము మార్గశిర మాసంలో ఏ పూజ చేసినా కూడా మంచి ఫలితం అనేది వస్తుంది. అయితే ఈరోజు అంటే ఏకాదశి అంటే మనం ఎప్పుడైనా కూడా వెంకటేశ్వర స్వామికే ప్రత్యేకత ఇస్తాం కాబట్టి అందులో చక్కగా ఇలాగ తులసి మాల వేస్తే చాలా అంటే చాలా మంచిదండి. మన మనసులో అనుకున్నటువంటి కోరికలు నెరవేరుతాయి అనేది మన సంకల్పం అన్నమాట. అయితే నాకు అష్టోత్తరం కంఠస్థం రాదండి. కాబట్టి ఓం గోవిందాయ నమః అని అనుకోవడమా, లేకుంటే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అలాగా నూట ఎనిమిది సార్లు అనుకొని ఈ విధంగా తులసిని, అలాగే పారిజాతం పూలను, అలాగే చామంతులను ఈ విధంగా వేసేసాను. ఇంకా ఆ తర్వాత అమ్మవారికి కూడా అష్టోత్తరం చేసుకున్నానండి, చదువుకుంటూ వేసేసాను. ఇంకా ఈరోజు గురువారం కాబట్టి బాబా దగ్గర కూడా అష్టోత్తరం చేసుకున్నాను. ఇంకా పూజ అయితే ఇలాగా చేసుకున్నానండి. ఏమీ లేకపోతే దేవుడి దగ్గర పచ్చి పాలైనా పెట్టొచ్చు, లేదు అంటే ఇలాగ బెల్లం పెడితే చాలా అంటే చాలా మంచిదండి. సో సింపుల్గా ఇలాగ అలంకరించుకొని ఈ విధంగా పూజ చేసుకున్నాను. చాలామంది దేవుడి కింద మీరు ఏమి వేయలేదు అని అంటూ ఉన్నారండి. నేను క్లాత్ మడత పెట్టి అలాగా వేసేసాను. వేసిన తర్వాతనే ఇలాగ దేవుణ్ణి కూర్చోబెట్టుకున్నాను అనమాట. మన సబ్స్క్రైబర్సేనండి. ఫస్ట్ నేను మామూలుగా పెట్టేదాన్ని తెలియనప్పుడు, తర్వాత తెలిసిన తర్వాత ఇలాగ పెడుతూ ఉన్నాను చూడండి. ఇంకా ఎప్పుడైనా కూడా మట్టి ప్రమిదలలోనే పూజ ఇలాగా చేసుకుంటాను.
ఏడేడు లోకాలు ఏలేటి సామి ఏడు కొండలు దాటొచ్చి, ఏడేడు లోకాలు ఏలేటి సామి ఏడు కొండలు దాటొచ్చి, నిన్నెట్టా చేరాలయ్య దండాలు దండాలు వెంకట సామి, నిన్నెట్టా చేరాలయ్య దండాలు దండాలు వెంకట సామి, ఏడేడు లోకాలు ఏలేటి సామి ఏడు కొండలు దాటొచ్చి, ఏడేడు లోకాలు ఏలేటి సామి ఏడు కొండలు దాటొచ్చి.
ఇంకా ఈరోజు ఇండ్లంతా ధూపం ఇలాగా వేసేసాను. మనము ఎప్పుడైనా కూడా విశేషమైనటువంటి పర్వదినాలైతేనేమి, ప్రత్యేకమైనటువంటి రోజులలో ఇలాగా ధూపం వేస్తే చాలా మంచిదండి. ఇంకా ఉదయము మామూలుగా జొన్న రొట్టె అలాగా చేసేసాను. ఇంకా ఇక్కడ చూడండి, మా మరిది గారు రేగి పళ్ళను తెచ్చుకున్నారనమాట. ఇవి మనకు సీజన్ ఇప్పుడు. ఈ రేగి పళ్ళను ఈ సీజన్లో తినటం కూడా చాలా మంచిదండి. అయితే ఇవి కొంచెం పురుగులు అక్కడక్కడ ఉన్నాయి అని చెప్పేసి ప్రత్యేకంగా ఒక్కటొక్కటి తీసి ఇలాగా తీస్తూ ఉన్నాను. ఇంకా అత్తయ్యకి ఇద్దాము అని చెప్పేసి ఇక్కడికి వచ్చాను.
ఎట్లా చేయాలత్త రేగి తొక్కు?
దంచాలి బాగా కడిగి
ఉమ్. ఏమేమి వేస్తావు?
ఉప్పు బెల్లం అంటే పచ్చిమిరపకాయ
ఉమ్. ఉమ్. అంతే. జీలకర్ర వద్దా?
జీలకర్ర
అక్క వాళ్ళు జీలకర్ర వేసుకుంటారు.
అది వేసుకుంటే వేసుకోవచ్చు.
సరే సరే.
ఉప్పు బెల్లం ఉప్పు వేసి బెల్లం బాగా దండిగా వేయాలి, తీయగా ఉంటుంది.
ఉమ్. ఉమ్. అదే
ఆ బెల్లాన్ని ఈ పులుపును కొడుతుంది అట్లా
అవులే. సర్లే అయితే చేద్దాం పదా.
చేస్తాం. రాత్రిపూట
ఉమ్,
అమ్మాయి అనింది, రాత్రి దినామంతా ఒక్కటే అంత అంత ఉంటా బెల్లం వేసుకొని తింటే బెల్లం చప్పరించి పండుకుంటే మంచిదంట
ఉమ్, ఉమ్. అవు మరి కరెక్టే అమ్మాయి చెప్పినది.
చెప్పింది. మాంసం తిన్న నా పొద్దు గుడక బెల్లం వేసు నేను తింటా బది అంతగా తింటా.
ఉమ్, అవులే.
చేతులు కడుక్కొని సబ్బేసి తింటా.
సరే సరేలే. ఉమ్,
మీరు తినమంటే తినారేమో అని నేను పండుకుంటా పోయి.
అవులే.
ఇంకా ఆ తర్వాత రేగి పండ్లను ఈ విధంగా మొత్తం పుచ్చులన్నింటినీ తీసేసి ఇలాగా నీళ్ళల్లో వేసేస్తూ ఉన్నాను. వీటిని బాగా కడిగి ఒక జాలి గంటలో వేసేసుకోవాలండి. రేగి పళ్ళను చూడంగానే నోట్లో నీళ్లు ఊరుతాయి కదా, నాకైతే అంతేనండి. ఒక రేగి పండును అలాగ వేసేసుకొని ఈ విధంగా నీట్గా కడిగేస్తూ ఉన్నాను. మెయిన్గా మనకు సంక్రాంతి వస్తుంది అంటేనే ఇలాగా చక్కగా బాగా కండగలిగినటువంటి రేగిపళ్ళు దొరుకుతూ ఉంటాయి కదా. పిల్లలకు రేగిపళ్ళు పెట్టడం కూడా చాలా మంచిదండి. ఇంకా ఇలాగా అన్నీ కడిగి ఒక బౌల్లో వేసేసాను.
ఏది
ఇవి వేరే అవి వేరే మచ్చులు ఉన్నాయి రకాలు.
అంటే నువ్వు వేరే రెగ్గాయలా తినేది?
ఇవి తిననబ్బా
ఆ, మరి ఎట్లా ఈ రేగు బజ్జి దంచుకుందామా వద్దా?
దంచి దాంట్లో పెడదాం పా.
సీనుకా? సరేలే.
ఉప్పు ఉప్పు లేకుంటే మెదగదు. పట్టు చాలు పట్టు.
ఏ పులుపు చావద్దు.
పులుపు పులుపు కావాలి.
చాలు చాలే.
బెల్లం బాగా అంత ముద్దయ్యాలి.
ఒక లద్ద ఏమంట?
ఏయ్
కొన్ని కొన్ని వేసుకొని దంచుకుంటావా?
అన్నీ మెదగవు ఇవి.
అదే అదేలే.
జారుతుంది బంక. ఏడు పళ్ళు దంచుతుంటే
ఉమ్,
ఒక్కడ
ఏడు పళ్ళు దంచుతున్నావా?
ఏస్తానంటే నా ఆఖరికి ఉరివే ఉండవు. అటవైతలు ఇటవైతలు ఇదే మధ్య అనేది తీసుకుపోయి అమ్మాయి ఉండవు నా ఉండవు.
ఆ, అటువైటోళ్ళు ఇటువైటోళ్ళు రేగు బజ్జి అనడము, కొంచెం తీసుకోవడం, తినడం.
అలా తీసుకోవడం పోతున్నాడు.
ఉమ్,
ఆఖరకు మూడో నాలుగో మిగులుతాయంతే.
అవులే. దంచమంటా నేను?
యాలే దంచుతుండాలి.
ఇది కొంచెంసేపు దంచుతాను.
అత్తయ్యకి రేగి పండ్లన్నా, రేగి బజ్జీ అన్నా, రేగి వడలన్నా చాలా ఇష్టం అండి. కానీ ఈ నడమ ఏంటంటే కొంచెం ఆమె ఏదైనా కూడా మెత్తబడుతూ ఉన్నారని చెప్పేసి అన్నీ అవాయిడ్ చేస్తూ ఉంది. బీపీ ఉంది కదా, నాకు అసలు ఈ రేగి బజ్జీ వద్దని అంటూ ఉంది. నాకేమో అర్థం కావట్లేదండి. అత్తయ్య ఫీలింగ్ ఏంటంటే రేగి బజ్జీ తింటే బీపీ ఎక్కువైతుంది అని అనుకుంటూ ఉంది. ఎందుకంటే దాంట్లో ఉప్పు కారం అన్నీ సరిబలంగా వేస్తాము, వాటితో పాటుగా బెల్లం కూడా వేస్తాం కాబట్టి ఇది చాలా తక్కువ తినాలి అని అత్తయ్య అంటుంది. కానీ మా మరిది గారు ఏమంటున్నారు, రోజు ఒక్క స్పూన్ అన్నా అది తింటే మంచిది, మనము రేగి పండ్లు డైరెక్ట్గా తినే బదులు ఇలాగ రేగు బజ్జీ అయితే మనము చక్కగా కాసేపు సపరించినట్టుగా ఉంటుంది, టైంపాస్గా ఉంటుంది అని చెప్పేసి అలాగా అనుకుంటూ ఉన్నారు. ఇంకా నేను రేగు వడలైతే విత్తనం విత్తనం లాగా ఉండి నల్లగా ఉన్నటువంటి రేగు వడలు ఉంటాయి చూడండి, స్కూళ్ళ దగ్గర అమ్మేవాళ్ళు మేము చిన్నప్పుడు, అవి అయితే భలే ఇష్టం అండి. కానీ ఇప్పుడు ఏంటంటే మనము రేగి తొక్కునే ఇలాగా మనం స్టోర్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఈ విధంగా మనము రేగిపండు ఎప్పుడైతే పులుపు ఉందా అలాగే తీయగుందా దాన్ని బట్టించి మనం ఉప్పు కారము జీలకర్ర బెల్లం వేసేసుకోవాలి. ఈ రేగి పండ్లు కొంచెం పులుపు ఉండాయి అనే ఉద్దేశంతో నేను ఇలాగా కొంచెం ఉప్పు కారం ఎక్కువగానే వేసేసాను. ఇంకా మనం దంచుకునేటప్పుడు అన్నీ ఒకేసారి వేసేసామనుకో మొత్తం చిడతాయండి. అట్లా కాకుండా కొంచెం కొంచెంగా వేస్తూ దంచుతూ ఇలాగ మనం రేగు బజ్జి తయారు చేసుకున్నామనుకో చాలా బాగుంటుంది. అయితే నాకు ఫస్ట్ దంచేది రాదండి, ఈ నడుమ నేను దంచడం నేర్చుకుంటున్నాను. ఎందుకంటే అత్తయ్య ఎప్పుడో ఇట్లాగా ఉన్నప్పుడు మాత్రమే దంచిస్తుంది, ఎక్కువ శాతం నేనే దంచుకుంటున్నానండి. ఎవరమైనా అంతేలేండి, అవసరం వచ్చినప్పుడు అందరం వంగి చేసేసుకుంటాం కదా, మీరు కూడా అంతేనా? చూడండి నా చేతులు అసలు సరిగ్గానే మెదగలేదు, అత్తయ్య మాత్రం ఫటాఫట్గా దంచేసి ఈ విధంగా మెత్తగా దంచేసుకునింది. కొంతమంది ఇత్తనాలు ఇత్తనాలు మాత్రమే దంచుకొని, అంటే గుజ్జు సపరేట్ అయిపోతుంది, ఇత్తనం మాత్రం అలాగనే ఉంటుంది, అలాగా చేసుకుంటారు. కొంతమంది ఇలాగా చేసుకుంటారు. కొంతమంది ఏమంటారంటే ఇది మనం తినేటప్పుడు సిగుర్లు కొట్టుకపోతాయి, ఇత్తనం అంతా నలగొడితే ఇత్తనం ఉండేలాగానే దంచుకోవాలి అంటారు. అత్తయ్య ఏమంటాది, ఆ ఇత్తనంతో దంచితేనే కదా రుచి ఉండేది అని చెప్పేసి ఆమె అలాగా అంటూ ఉంటారు. ఇంకా మాకు అత్త కోడళ్ళకు వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరండి, ఫొటోస్ తీసేవాళ్ళు ఎవరు లేరు కదా. అయితే అత్తయ్య ఇట్లా రా, ఈ గిన్నె పట్టుకో, థంబ్నెయిల్ కోసం మనం ఫోటో తీసుకుందాము అని చెప్పేసి ఇలాగా పట్టుకోమంటే పట్టుకుంటున్నారండి. కానీ పట్టుకునే ముందు ఒకసారి టేస్ట్ చూడు బాగుందా అంటే అన్నీ బాగా సరిపోయినాయి అంటూ ఉంది. అయితే మనము ఇది ఒక గాజు సీసాలోనైనా లేకపోతే ఇలాగా ఒక టప్పర్వేర్ బాక్స్లోనైనా స్టోర్ చేసుకుంటే సంవత్సరం పన్నా అలాగనే ఉంటుందండి రేగి తొక్కు. మనమేమి వడలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. వడలు పెట్టుకున్నామనుకో దోమలు వాలినాయా అని ఒక చింత, తిరుగుతా తిరుగుతూనే తినేస్తాము, ఆఖరికి ఏవి ఉండమన్నమాట.
అలా కాకుండా మనం ఈ విధంగా స్టోర్ చేసుకున్నామనుకో సంవత్సరం పన్నా ఏ రోజుకి ఆ రోజు ఎంత కావాలనో అంత పెట్టుకొని తినొచ్చండి. హ్యాపీగా ఫ్రెష్గా ఉంటుంది, చాలా బాగుంటుందన్నమాట. సో తప్పకుండా ట్రై చేయండి.
ఇంకా ఆ తర్వాత మా నంద్యాలలో బొమ్మల సత్రంలో శ్రీ షిరిడి సాయిబాబా గారి దేవాలయంకి వచ్చామండి. ఇంకా ఇక్కడైతే బాబా గారు షిరిడీలో ఉన్నట్టుగానే ఇక్కడ అలాగనే కట్టారండి. అసలు ఎంత హ్యాపీగా అనిపిస్తుందంటే ఈ గుడికి వచ్చిన తర్వాత షిరిడీకి వెళ్ళేసి వచ్చామా అన్నట్టుగా ఉంటుందండి. అంత బాగా కట్టారనమాట.
నేను ఎప్పటి నుంచో షిరిడి వెళ్ళాలని అనుకుంటున్నాను. నా కోరిక అయితే నెరవేరలేదు. ఈరోజు ఈ బాబా గుడికి ఎన్ని రోజుల నుంచి అనుకుంటూ ఉన్నాను, ఈ రోజుటికైతే వచ్చేసానండి. ఎప్పుడు ఇదే దారిననే వెళ్తూ ఉంటాను. అంటే నంద్యాల నుంచి కర్నూలుకి వెళ్ళాలన్నా, బనియానపల్లికి వెళ్ళాలన్నా ఎప్పుడైనా కూడా బాబా గుడికి వెళ్ళాలి అని అనుకుంటున్నాను, కానీ వెళ్ళలేకపోతున్నాను. ఈ రోజుటికైతే వచ్చేసానండి. బాబా గారి పిలుపు లేనిది ఎవరము ఎక్కడికి వెళ్ళలేము. ఆయన పిలిచాలి, మనం వెళ్ళాలి, అంతే కదండి. చాలా అంటే చాలా బాగుంది, పీస్ఫుల్గా ఉంది. మెయింటెనెన్స్ అలాగనే చేస్తూ ఉన్నారు. నాకైతే చాలా సంతోషం అనిపించింది. మామూలుగా మా పెద్దమ్మాయిది డిసెంబర్ ఇరవై రెండు పుట్టినరోజు అండి. ఆ రోజు కూడా నేను బాబా గుడికి వెళ్దాం అనుకున్నాను, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల వెళ్ళలేకపోయాను. ఇంకా రోజు అట్లానే అట్లానే అనుకుంటున్నానని చెప్పేసి ఈరోజు ఇంకా అందులో ఏకాదశి కదా, చక్కగా బాబా గుడికి వెళ్ళేసి వద్దామని చెప్పేసి ఎన్ని రోజులో అనుకున్నటువంటి గుడికైతే వచ్చేసానండి. కానీ చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా ఇక్కడ చూడండి ఎంత బాగా బాబా గారు కనపడుతున్నారో.
రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సమర్థ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్ की.
అయితే అక్కడ రాశారనమాట, ఫోటోలు కానీ వీడియోలు కానీ తీయొద్దని చెప్పారు. కానీ అక్కడ కొంతమంది మన సబ్స్క్రైబర్స్ అందరూ పలకరించారండి. హాయ్ అక్క, బాగున్నారా, వచ్చారక్క, మేము ఇక్కడే ఉంటున్నాం, మీరు ఎక్కడ ఉంటున్నారని మాట్లాడారనమాట. సో చాలా సంతోషం అనిపించింది. అయితే నేనేమన్నానంటే బాబా గారిని చూపియొచ్చా, వీడియో తీయొచ్చా అంటే, తీయండి మేడం, మీరు పది మందికి చూపించేదే కదా అని చెప్పేసి తీసుకోమన్నారు. సరే ఒక్కసారి బాబా గుడిని ఇలాగా చూపిస్తూ ఉన్నాను. ఇక్కడ చూడండి ఆ కట్టడము ఎంత బాగా కట్టారో, నాకు మాత్రము భలే నచ్చిందండి. ఆ స్తంభాలు కానీ ఎంత నైపుణ్యంగా మొలిచారు. అలాగే షిరిడీలో చూసినట్టుగానే బాబాగారు ఇక్కడ అట్లాగనే ఉంటారండి. అక్కడికి వెళ్ళామా అన్నంత ఫీలింగ్ వచ్చిందనమాట. నాకు చాలా అంటే చాలా సంతోషం అనిపించిందండి. ఎక్కడో మనం షిరిడీకి వెళ్ళాలంటే చాలా కష్టము, కానీ బాబాగారు పిలిస్తేనే మనం పోగలం. కానీ మన అంతకు మనం ఎన్నిసార్లు అనుకున్నా కూడా పోలేమండి. ఈరోజు నేను మధ్యాహ్నము జస్ట్ అట్లాగా కునుకు తీశాను. సరే నాలుగున్నర ఐదు అయిందండి. మనిషి తట్టినట్టుగా లేపాడనమాట. ఏందబ్బా ఐదుకు నేను తెల్లవారిందని లేసాను, కానీ అది సాయంత్రం అండి. ఓహో బాబా గుడికి వెళ్ళాలనుకున్నాను కదా, నేను పోలేదు కదా అని చెప్పి అత్తయ్య ఏంటి బాబా గుడికి అన్నావే, నువ్వు మర్చిపోయావా అని అనింది. అవును కదా అని చెప్పేసి అప్పటికప్పుడు రెడీ అయ్యానండి. ఒక మనిషి తట్టినట్టుగా అట్లా లేపినట్టుగా అనిపించింది. సరే ఇంకా నేను రెడీ అయిపోయి చకచకా వెళ్ళేశాను. చక్కగా బాబాగారి గుడికి అయితే వచ్చేసాను. ఇక్కడ నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎవరి నమ్మకం వాళ్ళదండి. ఇంకా ఇప్పుడు మా వదిన గారి పాట వినుకుంటూ బాబాగారి గుడి మొత్తం చూసేద్దాము. ఇక్కడ స్పెషల్గా మామూలుగా ధునిలో స్తంభంని ఇలాగా మనము
కింద ఏమి బేస్ ఉండదండి. అలాగే పిల్లర్కి కూడా ఆ స్తంభం అతుక్కోదనమాట. సో ఇలాగ తిప్పుతా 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 ఉంటే మొత్తం తిరుగుతుంది అనమాట. ఇంకా అది కూడా చూడండి. ఇప్పుడైతే మా వదిన గారి పాట విందాము. ఈ పాట లిరిక్స్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చెక్అవుట్ చేయండి.
షిరిడి యాత్రను చేయుదమా, సాయినాథుని చూసెదమా. షిరిడి యాత్రను చేయుదమా, సాయినాథుని చూసెదమా. దయతో మమ్ము దీవించు, దర్శన భాగ్యము గావించు. దయతో మమ్ము దీవించు, దర్శన భాగ్యము గావించు. షిరిడి యాత్రను చేయుదమా, సాయినాథుని చూసెదమా. వీచే గాలిలో సాయి నామమే, శూన్యములో నా సాయి తేజమే. వీచే గాలిలో సాయి నామమే, శూన్యములోన సాయి తేజమే. ద్వారకమాయి చెంతన చేరితే చింతనలన్నీ తొలగిపోవులే. ద్వారకమాయి చెంతన చేరితే చింతనలన్నీ తొలగిపోవులే. షిరిడి యాత్రను చేయుదమా, సాయినాథుని చూసెదమా.
ఇంక ఇక్కడ చూడండి అఖండ జ్యోతి అనమాట. అక్కడ ఒక మూలన పెట్టారు. నిత్యం దీపం వెలుగుతూ ఉంటుందన్నమాట. ఈ రాయి కట్టడం అనేది మనం పూర్వకాలంలో మా అమ్మ వాళ్ళ ఇంటికి ఎలా కట్టారో అదే విధంగానే కట్టారు. షిరిడీలో కూడా ఇలాగనే కట్టారండి. ఇంకా ఆ తర్వాత పక్కన ఫౌంటైన్ ఉందన్నమాట. సో ఇక్కడ బాగా మంచిగా అందరు కూర్చొని ఫోటోలు దిగుతూ ఉన్నారు. చాలా బాగుంది కదా. ఇంకా ఇక్కడ మాత్రం మామూలుగా బొమ్మల సత్రంలో కదండి, మీరు ఎవరైనా వెళ్ళాలి అని అనుకునే వాళ్ళు చక్కగా వెళ్ళండి. మనం అక్కడ విరాళాలు కూడా ఇయ్యొచ్చు. ఒకరోజు భోజనానికైతేనేమి, లేదు అంటే గాన ప్రసాదానికైతేనేమి, లేదు అంటే పెళ్లి రోజులు, పుట్టినరోజులు మనం చక్కగా ఏ రోజు రాపిస్తే ఆ రోజు మనకు భోజనాలు పెట్టిస్తారనమాట. ఇంకా ప్రసాదం మాత్రం ఈరోజు పెరగన్నము అలాగే గుగ్గులు పెట్టారండి. చూసారు కదండి వాళ్ళ వీడియోలో చక్కగా ఈ విధంగా రేగి తొక్కుని ఈ విధంగా మనం స్టోర్ చేసుకున్నామనుకో సంవత్సరం పన్నా రోజు కొంచెం తినొచ్చు. ఇంకా ఆ తర్వాత అత్తయ్య గారి మాటలు కూడా విన్నారు కదండి. అలాగే గురువారం రోజు ఏకాదశి పూజ నేను ఎలా చేసుకున్నాను, అలాగే బాబా గారి గుడి ఈ వీడియోలో షేర్ చేశాను. ఇవాళ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.